కువైట్లో కొత్తగా ఇల్లు కడుతున్నారు అంటే ఆ ఇంటికి ఖచ్చితంగా కాపలా మనిషి అయితే ఒక మనిషిని పెట్టుకుంటారు. ఆ మనిషికి ఎలాంటి రూమ్ ఇస్తారు ఈ వీడియోలో చూడండి. ఈ కాపలా ఉండే మనిషి చేసే డ్యూటీ ఏంటంటే పొద్దున్నే లేసి ఆ ఇంటికి మొత్తం నీళ్లు పట్టుకొని ఆ సిమెంట్ ఇసుక మొత్తం ఏమేమి వచ్చినాయని చూసుకుంటా ఉండాలి. ఇంక ఇల్లు కట్టే యజమాని అయితే ఎప్పుడో వారానికి రెండు రోజులకు ఒకసారి వచ్చి చూసుకొని పోతా ఉంటాడు. మామూలుగా వచ్చేసి ఈ కాపలాదారే మొత్తం ఇంటికి సంబంధించి అంతా చూసుకుంటా ఉండాలి. ఇంకా లోపల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. లోపలికైతే వెళ్ళి తీస్తే ఆ మనిషి అయితే నన్నైతే వీడియో తీద్దన్నా కావాలంటే రూమ్ తీసుకో అని చెప్పినాడు. ఇక్కడ మనము కొన్ని నిజాలు అయితే మాట్లాడుకోవాలి. అతను నేను అడిగినాను ఇలాంటి రూమ్ లో ఎలా ఉంటావు, చాలా కష్టం కదా ఒంటరిగా అని అడిగితే లేదన్నా నేను హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నానని చెప్పినాడు. తినేదానికి బియ్యము, కూరగాయలు, కుబ్బూసు, చాయ్ లిప్టన్లు మొత్తం అన్ని తెచ్చిపోతా ఉంటాడు వచ్చినప్పుడల్లా అని చెప్పినాడు. ఇంకా నెల అయిందంటే ఇంటర్నెట్ కార్డు అయిపోయిందంటే ప్రతి నెల ఇంటర్నెట్ కార్డు ఇలా బాబానే వేస్తాడంట. నెల నెల కరెక్ట్ గా జీతం అయితే ఇస్తాడంట. ఇంకా పొద్దున్నే ఇంటి పని చేసేదానికి మనుషులు అయితే వస్తారంట. వాళ్ళకి ఏమేం కావాలన్నా దగ్గరుండి ఇతనే చూసుకోవాలంట. ఇతనికి కేవలం జీతమే కాకుండా ఇక్కడ ఇంటి పని చేసే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి ఇతనికి సంతోషంగా వందో రెండు వందలు డబ్బులు అయితే ఇస్తా ఉంటారంట. వందో రెండు వందలు అంటే మన ఇండియా డబ్బు కాదు, కువైట్ దినార్లలో వంద దినాలు రెండు వందల దినాలు వాళ్ళకి తోచినంత అయితే ఇచ్చిపోతా ఉంటారంట. ఇతనికి వచ్చే జీతంతో పాటు పైన ఆదాయం కూడా సమానంగా అయితే వస్తా ఉంటదంట. ఇంకా ఇంటి యజమాని రోజుకు రెండు సార్లు అయితే ఫోన్ చేస్తాడంట, ఎలా ఉండావు, ఇంటి పని ఏం చేసినారు, ఎంత వరకు వచ్చింది అని చెప్పి. ఇంకా మా మేడం డ్యూటీ మీద రావడంతో నాకైతే అన్నం అయితే పంపించింది. ఇక్కడ బయట తినేదానికి అవకాశం లేక నేనైతే ఈ నుండి గుడిసెలో అయితే అన్నం తింటున్నాను. ఈ ఇంటి కాంట్రాక్ట్ పని రెండు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల వరకు ఉంటదంట. ఈ ఐదు సంవత్సరాల వరకు ఇతనైతే ఇక్కడే ఉండిపోతాడంట. ఇక్కడైతే ప్రశాంతంగా విశాలంగా అయితే ఉండదు. ఎదురుగా ఉండే ఇంటికి మా మేడం అయితే వచ్చింది, కొత్త ఇల్లు అది.